నమస్తే అందరికీ, welcome to my channel Vanaja creations. Please వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. శివరాత్రి రోజు స్పెషల్ రంగోలీ అన్నమాట ఇది. 8 చుక్కలు 8 వరుసలు పెట్టుకోవాలండి. 8 చుక్కలు అడ్డంగా, 8 చుక్కలు నిలువుగా పెట్టుకోవాలి. అలాగే 3 కౌంట్ చేసుకోవాలండి. అటు సైడ్ 3, ఇటు సైడ్ 3 కౌంట్ చేసుకొని ఆ 3 డాట్స్ని కలుపుకోవాలి. అన్ని వైపులా 4 సైడ్స్ ఇలాగే చేసేసుకోవాలండి. సేమ్ 1 2 3 1 2 3 ఆ 3 డాట్స్ని కలుపుకోవాలి మనం. 1 2 3, ఇటు సైడ్ 1 2 3. నెక్స్ట్ దాని కింద ఉన్న 2 చుక్కలు, ఆ తర్వాత 3 చుక్కలు ఇలాగా లైన్స్ గీసుకోవాలండి. 4 వైపులా ఇలాగే గీసుకోవాలి, సేమ్ టు సేమ్. ఈ 2 డాట్స్ని కలిపేయండి. దాని కిందనే 3 డాట్స్ ఉంటాయి, వాటిని కలిపేయండి. ఈ చివరిది కూడా అంతే, 2 and 3 dots. Next వీడియోలో ఏ విధంగా అయితే గీస్తున్నానో అలాగే డ్రా చేసుకోండి. ఈ లైన్స్ని ఈ విధంగా జాయిన్ చేసేసుకోండి. మీకు కొంచెమైనా వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్స్ ఇవ్వడం వల్ల యూట్యూబ్ అనేది ఈ వీడియోని ఇంకా కొంతమందికి చూపిస్తుంది అన్నమాట. వ్యూస్ అనేటివి నాకు చాలా తక్కువ ఉన్నాయండి. నెక్స్ట్ ఈ 3 డాట్స్ ఉన్నాయి కదా పైన, వాటిని ఈ విధంగా జాయిన్ చేసుకోవాలండి. మనకి శివలింగ ఆకారం వచ్చేసింది. ఇది చాలా ఈజీగా ఉంటుంది ముగ్గు. ఎట్ the same time చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మనం కలర్స్ నింపుతాం కదా ముగ్గు వేసిన తర్వాత, పండగ రోజు సూపర్ అట్రాక్టివ్గా ఉంటుందండి. నెక్స్ట్ ఈ 2 2 డాట్స్ అన్ని సైడ్లో మిగిలిపోయాయి కదండి, 4 డాట్స్. వీటితో నేను ఇప్పుడు డమరుకం డ్రా చేస్తున్నాను. శివుడి చేతిలో డమరుకం ఉంటుంది కదండి, సేమ్ ఇలాగే చాలా ఈజీ అండి అండ్ చాలా బాగుంటుంది కూడా. 4 సైడ్స్ ఈ విధంగా. ఇప్పుడు 2 కంప్లీట్ అయ్యాయి కదా, ఇంకా 2 కూడా ఈ విధంగానే డ్రా చేసుకోవాలండి. డాట్స్ డ్రా చేస్తున్నాం కాబట్టి మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తుందండి. మామూలుగా డిజైన్స్ వేస్తారు కదా చుక్కలు లేకుండా, అది కొంచెము వంకర టుంకర అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం డాట్స్ వేసే ఏ ముగ్గైనా మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే చుక్కలతో కలిపితేనే ముగ్గు అంటారు కదండి. మధ్యలో మిగిలిన డాట్స్తో త్రిశూలాలు డ్రా చేస్తున్నానండి.
శివుడి చేతిలో త్రిశూలం ఉంటుంది, అలాగే డమరుకం ఉంటుంది కాబట్టి శివరాత్రి పండుగ సందర్భంగా వేసుకుంటాం కాబట్టి అన్ని శివునికి సంబంధించిన వాటిని క్రియేట్ చేసి డ్రా చేస్తున్నానండి నేను ఇక్కడ. త్రిశూలం అంటే 3 శూలాలు కదండి, రెండు రెండు వేసేసాను. ఇప్పుడు మిడిల్లో ఒక శూలం వస్తుంది, మనకి త్రిశూలం ఫామ్ అయిపోతుంది. ఇంకా మీకు ఇది గీయడం కొంచెం కష్టం అనిపిస్తే మీరు ఫ్లవర్ ప్యాటర్న్ కూడా గీసేసుకోవచ్చు అండి ఈజీగా. చిన్న చామంతి పువ్వు షేప్లో వస్తుంది. 4 డాట్స్, 2 వరుసలు 2 2 డాట్స్ ఉండే కదా మిడిల్లో, వాటితో మీరు ఫ్లవర్ కూడా గీసేసుకోవచ్చు. ఇప్పుడు శివునికి అడ్డబొట్టు పెట్టేసి మూడో కన్ను గీసేస్తున్నాం. త్రినేత్రుడు అంటారు కదండి, 3 కన్నులు ఉంటాయి కదా శివునికి. చూడండి బొట్టు పెట్టగానే ఎంత అందం వచ్చేసిందో, ఒక మంచి కళ వచ్చింది కదా శివలింగానికి. మూడో కన్ను గీసేద్దాం. ఇప్పుడు చూడండి ఆ శివయ్య ఎంత అందంగా ఉన్నాడో. మేబీ మీకు కొంచెం డిస్టర్బెన్స్ రావచ్చండి. మేము రెంట్కున్న ఇల్లు రోడ్డుకి పక్కనే రోడ్ ఉంటుంది, దాని పక్కనే స్కూల్ ఉంటుంది. సో ఈ టైంలో పిల్లలు వెళ్తూ ఉంటారండి. నెక్స్ట్ ఒక లోటస్ ఫ్లవర్ డ్రా చేస్తున్నానండి, పింక్ కలర్ స్కెచ్ తీసుకొని. ఆటో సౌండ్స్, బైక్ సౌండ్స్, పిల్లల సౌండ్స్, కొంచెం ఈ టైంలో హడావిడి హడావిడి ఉంటుందండి. 4 o'clock అవుతుంది ఇప్పుడు ఈవినింగ్. 6 వరకు వెళ్తూనే ఉంటారండి ట్యూషన్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు. సందడి సందడిగా ఉంటుంది. నైట్ అయితే 12 వరకు వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి. చూడండి మన శివలింగం, మన త్రిశూలం, మన డమరుకంతో సహా మన శివరాత్రి ముగ్గు రెడీ అయిపోయిందండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Have a great day. Bye bye. Take care.